చూడమణియే, నీ నుదుట కొత్త జీవితాన్ని రాస్తాను. మణిహారమై ఎదచేరి నీ గుండె చప్పుడు వింటాను. నీ చేతి గాజునై అనుక్షణం నీ చెంతే ఉంటాను. వడ్డాణమై నీ తనువులో ఓ భాగమవుతాను. ఈ వజ్ర పొంగరం సాక్షిగా నీ జీవితానికి బంగారు వర్ణమవుతాను.
ఏంటండోయ్ శ్రీవారు, మాటల్లో గారం, కొత్త ఉంగరం. ఈరోజు మన పెళ్లి కాదు, పెళ్లి రోజు.
అయితే మళ్ళీ పెళ్లి చేసుకుందాం.
మీరు మారరు.
వివాహమైన వేడుకైన Vega Jewellers,
వెలలేని వైభోగం,
తరుగులేని నమ్మకం. చూడమణియే, నీ నుదుట కొత్త జీవితాన్ని రాస్తాను. మణిహారమై ఎదచేరి నీ గుండె చప్పుడు వింటాను. నీ చేతి గాజునై అనుక్షణం నీ చెంతే ఉంటాను. వడ్డాణమై నీ తనువులో ఓ భాగమవుతాను. ఈ వజ్ర పొంగరం సాక్షిగా నీ జీవితానికి బంగారు వర్ణమవుతాను.
ఏంటండోయ్ శ్రీవారు, మాటల్లో గారం, కొత్త ఉంగరం. ఈరోజు మన పెళ్లి కాదు, పెళ్లి రోజు.
అయితే మళ్ళీ పెళ్లి చేసుకుందాం.
మీరు మారరు.
వివాహమైన వేడుకైన Vega Jewellers,
వెలలేని వైభోగం.
తరుగులేని నమ్మకం.